భారత్ లో కార్యకలాపాలను విస్తరించి ఆసియా మార్కెట్ను యాక్సెస్ చేయాలనుకుంటున్న వ్యాపార సంస్థలకు ఏపీ వ్యూహాత్మక గమ్యస్థానమని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. IT, electronics, semiconductors and innovation ecosystems, AI, fintech రంగాల్లో ఏపీని శక్తివంతం చేయడం అనే అంశంపై సింగపూర్లో ఏర్పాటు చేసిన బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి లోకేష్ పాల్గొని ప్రసంగించారు. IT, electronics, semiconductors రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలకు మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చారు. పారిశ్రామికవేత్తలకు మరిన్ని వెసులుబాటులు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ కోసం గ్లోబల్ సంస్థలతో కలిసి పనిచేస్తామని తెలిపారు. ప్రధాన నగరాలు, అంతర్జాతీయ మార్కెట్లకు అద్భుతమైన కనెక్టివిటీ కలిగిన ఏపీలో సువిశాల తీర ప్రాంతం, ఓడరేవులు, విమానాశ్రయాలు, హైవేలు, రైల్వేల నెట్వర్క్తో అనుసంధానమైన మౌలిక సదుపాయాలు ఉన్నాయని వివరించారు. IT, engineering రంగాల్లో ఏపీ ప్రతిభావంతులైన సాంకేతిక నిపుణులను కలిగి ఉందని మంత్రి లోకేష్ తెలిపారు. సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, IT సేవలు, బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్లలో పెట్టుబడులను ఆకర్షించి ఏపీని IT హబ్గా మార్చడమే లక్ష్యమన్నారు. ఎలక్ట్రానిక్స్ తయారీ పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడం ద్వారా ఆర్థిక వృద్ధితో పాటు యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని లోకేష్ స్పష్టం చేశారు. సెమీకండక్టర్ల ప్రాధాన్యతను గుర్తించి ఆ రంగంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు నవీన ఆవిష్కరణలను ప్రోత్సహిస్తున్నామన్నారు. నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తిని తయారు చేయడానికి చర్యలు చేపడుతున్నట్లు లోకేష్ వివరించారు.